జై సోమనాథ్ పార్ట్ అరవై మూడు, క్రిందటి తర్వాయి భాగం. నేటికి మూడు రోజుల నుంచి ప్రతి సైనికుని జిహ్వ మీద ఒకే మాట నర్తిస్తున్నది. ఆ మాట వల్ల ప్రజలందరిలోనూ నిరాశ అలుముకుంటున్నది. మరుభూమిని ఏకాధిపత్యంతో ఎదురులేకుండా ఏలుతున్న ఘోరారాణాను అమీరు సంహరించాడు. గోగోబాబా భూతం సోమనాథును రక్షించడానికి గుజరాత్కు వచ్చిందట. మేము ఆ భూతాన్ని చూచామని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది ఆ భూతంతో మాట్లాడారు. అమీరు వస్తే పారిపోయి వాడు తిరుగుముఖం పట్టిన తర్వాత వెనక్కు నుంచి ఎదిరించండని, దోచుకోండని ఆ భూతం చెప్పింది. ఈ పుకార్లు పెరుగుతున్న కొద్దీ సాహసుల హృదయాలలో కూడా కలవరం బయలుదేరింది. దుర్గపాలకుడైన అర్జునుడు ఆ భూతాన్ని చూచాడు, మాట్లాడాడు. ఈ విషయం గురించి భీమదేవునితో మాట్లాడడానికి అనలివాడాకు వచ్చాడు. ఈ విషయం నిజమేనని సైనికుల వాదం. ధనుర్వేత్తైన భీమదేవుడి ఈ మాటను నిర్లక్ష్యంగా త్రోసిపుచ్చాడట. త్రోసిరాజంటే మట్టుకు జరిగిన విషయం కాకుండా పోతుందా? ప్రజల హృదయంలో ఇలా అనేక అపోహలు వ్యాపించాయి. ఎక్కడ చూచినా ఇదే చర్చ. గోగోరాణా భూతం వారి యవ్వనంలో ఉండే విధంగా ఉంది. ఇప్పుడే చిరుమీద నుంచి దిగి వచ్చినట్లు కనిపించేంత తెల్లగా ఉంది. దాని శరీరం మెడ మీద ఒక పెద్ద గాయం ఉంది. దానిలో నుంచి రక్తం ఎగజిమ్ముతోంది. ఈ వర్ణన పలుమార్లు వ్యక్తం చేయడం వల్ల అనలివాడ ప్రజల మనోనేత్రాలకు సాక్షాత్తు గోగోరాణా భూతమై కనిపించటం ప్రారంభించాడు. పట్టణానికి నలుమూలలా యోజన పర్యంతం సైనిక శిబిరాలున్నాయి. ఆ రోజుకు ఆ రోజు సైన్యం కూడా పెరిగిపోతున్నది. ఒకరోజు ఆ శిబిరాల సరిహద్దుల్లో రక్షక భటులు కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ కబుర్లు కూడా గోగోరాణా గురించే. ఆనాడు మరో విషయమే స్ఫురించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంతలో దూరంగా దుమ్మురేగుతున్నట్లు కనిపించింది. సైనికులు కబుర్లు మాని ఆయుధాలు తీసుకుని అటువైపు చూస్తూ కూర్చున్నారు.
సౌరాష్ట్ర మార్గాన నాలుగు ఒంటెలు మహావేగంగా పరిగెత్తుకుని వస్తున్నాయి. రక్షక భటుడు ఒక్క కేకతో అక్కడికి కొంత దూరాన ఉన్న మరో భటుణ్ణి హెచ్చరించాడు. ఒకరి నుంచి మరొకరికి ఈ హెచ్చరిక అందరికీ చేరింది. ఒక రక్షక భటుడు ఆ ఒంటెల వాళ్ళని కలుసుకోవడానికి ముందుకు నడిచాడు. ఆ ఒంటెలలో ఒకదానిపై యువకుడు కూర్చున్నాడు. రక్షక భటునికి పై ప్రాణాలు పైనే పోయాయి. అదిగో అవే భయంకర నేత్రాలు, చిత్తు నుంచి అప్పుడే దిగి వచ్చినట్లు కనిపించే చర్మం, అదిగో మెడలో గాయం. ఎవరు మీరు? గడగడ వణుకుతూ భటుడు ప్రశ్నించాడు. చౌహాన్, సోమనాథు నుంచి వస్తున్న భీమదేవ మహారాజులం గారిని కలుసుకోవాలి. గోగాబాబు, చౌకీదార్ దీనంగా సంబోధించాడు. యువకుడు నవ్వలేదు. నిజమే మరి, భూతాలు నవ్వడమేమిటి? పోనీ నేను కాదన్నారా? సత్యాన్ని ఎలా కాదంటారు? ఒంటి మీద కూర్చున్న వ్యక్తి ముందుకు నడిచాడు. రెండో రక్షకభటుని నోట కూడా ఇవే మాటలు. అతను కూడా ఆ మూర్తిని గుర్తించాడు. అతని నోరు కూడా కదలపలేదు. మూడోవాడు అంతే. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ విషయం తెలిసింది. యువకుడు నిశ్చింతంగా రాజదుర్గం వైపు నడిచాడు. రాజదుర్గం దగ్గరకు చేరుకోగానే అక్కడ దుర్గద్వారం వద్ద ఒక పెద్ద సైనికుల గుంపు కనిపించింది. చీకటి అప్పుడప్పుడే అన్ని వైపులా ముసురుకుంటుంది. యువకుడు ఒంటెను పడుకోబెట్టాడు. అతను మరొక వృద్ధ బ్రాహ్మణుడు దాని మీద నుంచి దిగారు. సైనికులు వారి చుట్టూ మూగారు. భీమదేవుని మహారాజును దర్శించుకోవాలి. సోమనాథ నగరాన్ని నుంచి సందేశం తెచ్చాను. అప్పుడే ఒక వృద్ధ దుర్గపాలకుడు ద్వారం వెలుపలకు వచ్చి గుంపును దూరం చేశాడు. అతని వెంట ఒక కరదీపిక కూడా వచ్చింది. ఆ వృద్ధుడు అలా ఏర్పడ్డ దారిన వచ్చిన యువకుడిని సమీపించి చూచాడు. అతని హృదయం వణికిపోయింది. రెండు చేతులతో గట్టిగా కళ్ళు మూసుకుని ఎలాగో తలపాగా పడిపోకుండా పట్టుకున్నాడు. గోగాబాబు అయ్యయ్యో ఇంకేముంది అంటూ రెండు చేతులతో తలపాగాను పట్టుకుని దారం వైపు తిరుగుముఖం పెట్టాడు. ఇక సైనికుల పరిస్థితిని వర్ణించడం దేనికి? అర్జున, వెళ్ళి తక్షణం ప్రభువులు కలుసుకోవాలని శ్రీ భీమదేవులకు విన్నవించు.
దుర్గపాలకుడు కరదీపిక సహాయంతో వేగంగా అదృశ్యమయ్యాడు. ఆ యువకుడు, వృద్ధుడు చీకట్లో అక్కడే నిల్చున్నారు. ఒక నిమిషంలో సైనికులు కూడా చెల్లా చెదురైనారు. గోగోరాణా భూతం ముందు నిల్చోటమే. యువకుడు నెమ్మదిగా వారిని అనుసరించాడు. సశేషం.